Delhi C M Rekha గుప్తాపై A P deputy C M Pawan Kalyan ప్రశంసలు కురిపించారు. బీజేపీలో వారసత్వ రాజకీయాలకు అవకాశం ఉండదన్నారు. కష్టపడి పనిచేసిన వారికి పదవులు వస్తాయన్నారు. బీజేపీలో సుష్మా స్వరాజ్ తర్వాత రేఖా గుప్తాకు ఢిల్లీ సీఎం పదవి దక్కటం గొప్ప విషయమన్నారు. హస్తినలో ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీకి చరిత్రాత్మక విజయం దక్కిందంటున్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ ఫేస్ టు ఫేస్.
ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈరోజు ఒక మహిళ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తే ఎలా చూస్తారు సార్?
అంటే ఇది మన బీజేపీ పార్టీ ప్రత్యేకించి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కుటుంబ నేపథ్యానికి సంబంధం లేకుండా, వంశపర వంశపరంపర కాకుండా కష్టపడి పని చేస్తే ఏ స్థాయికి ఎదుగుతారనేది ఇది చాలా గొప్ప ఉదాహరణ. దట్టు సుష్మా స్వరాజ్ గారి తర్వాత ఆవిడ రావటం నిజంగా చాలా చాలా ఆనందం అనిపించింది. ఒక ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వచ్చిన ఒక చారిత్రాత్మక విజయంగా చూస్తుంది.
సార్, ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు మీతో ఒక ముఖ్యంగా ఈరోజు ప్రమాణ స్వీకారానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రావడము అసలు ఇది ఒక మహిళా శక్తికి నిదర్శనము. ఎన్డీఏ కూటమిలో తొలి మహిళా ముఖ్యమంత్రికి ఇక్కడికి ప్రమాణ స్వీకారానికి చాలా ఆనందంగా ఉంది అంటూ కూడా తెలియజేశారు. This is Kala, cameraman ధర్మతో ఢిల్లీ.